హాయ్ ఫ్రెండ్స్, మన ఊరి మటన్ ట్రెడిషనల్ పామ్ ఫీల్ ఉంటుంది.
కువైట్
ఈ మటన్ ఆర్డర్ క్లీన్‌లెస్ ఉంటుంది. ఇంటి రుచితో నా మెనలుడికి మటన్ కర్రీ పంపుతున్నా. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి.
మన
ఊర్లో మటన్ అంటే పొట్టేల దగ్గర కట్ చేసిన ముక్కలు, ఎముకలు అరిటాకు పైన రేకు పైన పరిసి కుప్పలు కుప్పలుగా కేజీల లెక్కన ఫ్రెష్గా అయితే అమ్ముతారనమాట.
కువైట్
ఇట్లా మటన్ ఆర్డర్ పై తెచ్చినప్పుడు ఇలా ప్యాక్ చేసి డబ్బా డబ్బాగా రెడీగా ఇచ్చారు. చూడండి, ఒక్కో ముక్కకి ప్రత్యేకత ట్రై ప్లాస్టిక్ రాఫ్ అయితే పూర్తి క్లీన్ శుభ్రంగా హోటల్ స్టైల్ అయితే ఉంటుంది. మన ఊరు మటన్ రుచి ఎక్కువ, కువైట్ మటన్కు క్లీన్‌లెస్ ఎక్కువ ఉంటుంది.
రెండు
ఇంటికి రెండు ప్రత్యేకతలు. నా మెనలుడి కోసం నేను చేసే ఈ మటన్ కర్రీ ఆ కష్టం అనేది అసలు ఉండదు.
కువైట్
ఇంట్లో ఉన్న నా మెనలుడికి కువైట్ ఇంట్లో ఫుడ్ అసలు నచ్చదు. కువైట్ ఇంట్లో పిలిపిన అమ్మాయిని అయితే వంట చేయడానికి పెట్టుకున్నారు. ఆ అమ్మాయి రోగులా వండేస్తుంది అనమాట, ఉప్పు కారాలు ఏం వేయకుండా.
కేవలం
కేవలం మటన్ కర్రీ మాత్రమే కాదు, మా ఇంటి ప్రేమ, మన రుచి, మన పెంపకం, మటన్ మరిగే వాసన ఇంటి ఇండియాలా మార్చేస్తుంది. ఎంత దూరంలో ఉన్నా మన చేత్తో చేసిన వంట తింటే మన వాళ్ళు మన దగ్గర ఉన్నట్టే. అత్తగారి స్పెషల్ మటన్ కర్రీ అయితే ఎక్కడ మాంసం కొన్నా రుచి మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్.